బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో అరెస్టు అయిన MLC Kavitha ED custody నేటితో ముగిసింది. ఈ మేరకు రౌస్ అవెన్యూ కోర్టులో ఈడీ అధికారులు కవితను ప్రవేశపెట్టారు. అయితే కవితకు కస్టడీ పొడిగిస్తారా లేక రిమాండ్కి తరలిస్తారా అనే విషయంపై తీవ్ర ఉత్కంఠ నెలకొంది. తన అరెస్టును ఖండిస్తూ ఎమ్మెల్సీ కవిత తీవ్ర స్థాయి వ్యాఖ్యలు చేశారు. కడిగిన ముత్యంలా బయటకు వస్తా, ఇది మనీ లాండరింగ్ కేసు కాదు, పొలిటికల్ లాండరింగ్ కేసు అంటూ తన ఆవేదనను సైతం వ్యక్తం చేసింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో అరెస్టు అయిన MLC Kavitha ED custody నేటితో ముగిసింది. ఈ మేరకు రౌస్ అవెన్యూ కోర్టులో ఈడీ అధికారులు కవితను ప్రవేశపెట్టారు. అయితే కవితకు కస్టడీ పొడిగిస్తారా లేక రిమాండ్కి తరలిస్తారా అనే విషయంపై తీవ్ర ఉత్కంఠ నెలకొంది. తన అరెస్టును ఖండిస్తూ ఎమ్మెల్సీ కవిత తీవ్ర స్థాయిలో వ్యాఖ్యలు చేశారు. కడిగిన ముత్యంలా బయటకు వస్తా, ఇది మనీ లాండరింగ్ కేసు కాదు, పొలిటికల్ లాండరింగ్ కేసు అంటూ తన ఆవేదనను సైతం వ్యక్తం చేసింది. దీనిపై మరింత సమాచారం మా ఢిల్లీ ప్రతినిధి అశోక్ అందిస్తారు. అశోక్, చెప్పండి, ఎమ్మెల్సీ కవితనైతే ఈరోజు ప్రవేశపెట్టే రౌస్ అవెన్యూ కోర్టులో పలు వ్యాఖ్యలు కూడా కవిత చేశారు. అయితే ఇప్పుడు రిమాండ్కి తరలిస్తారా, కస్టడీ పొడిగిస్తారా అనే అంశంపై అయితే కొంచెం సస్పెన్స్ నెలకొంది. వివరాలేంటి?
సో ఢిల్లీ లిక్కర్ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు ఈ రోజు ఈడీ కస్టడీ ముగిసింది. 3 రోజుల పాటు ed custody ఏదైతే పొడిగించిందో అది ఈ రోజుతో ముగిసిన నేపథ్యంలో ఈడీ అధికారులు ఆమెను రౌస్ ఎవెన్యూ కోర్టులో హాజరుపరిచారు. ఈ సందర్భంగా కోర్టుకు వచ్చే ముందు ఆమె కీలక వ్యాఖ్యలు చేసింది. సో ఏదైతే ఆమె అరెస్టు ఇది ఒక రాజకీయ కుట్ర, ఇది మనీ లాండరింగ్ కేసు కాదు, ఇది రాజకీయ లాండరింగ్ కేసు. ఈ కేసులో ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నారో గతంలో వారంతా బీజేపీలో చేరారు. సో వారిని ఇప్పుడు ఆ కేసు నుంచి వాళ్ళని బయటికి పంపించే ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా ఏదైతే కొంతమందికి బీజేపీలో జాయిన్ అయిన వారికి టికెట్ కూడా కేటాయించారు. ఆరోపణలు ఎదుర్కొంటున్న వారికి వారిలో ఒక మెంబరు 50 కోట్లు బీజేపీకి ఫండింగ్ కూడా ఇచ్చారంట వ్యాఖ్యలు చేశారు. ఎట్టి పరిస్థితుల్లో నేను అప్రూవర్ గా మారను, న్యాయస్థానంలో తేల్చుకుంటాను, నేను కడిగిన ముత్యంలా బయటికి వస్తానంటూ ఆమె వ్యాఖ్యలు చేసింది. సో ఏదైతే ఇప్పుడు కాసేపటి క్రితమే ఆమెను రౌజ్ అవెన్యూ కోర్టులో హాజరుపరిచారు. సో ప్రస్తుతం ఇప్పుడు ఇరు పక్షాల వాదనలు కొనసాగుతున్నాయి. ఈడీ మాత్రము మరో 14 రోజుల ed custody అడిగింది. ఎందుకంటే ప్రధానంగా ఈ లిక్కర్ కేసులో అయితే అరవింద్ కేజ్రీవాల్ తరఫు నుంచి సౌత్ గ్రూప్ లో ఇన్వాల్వ్ అయ్యి మొత్తం టీం లీడ్ చేసింది మొత్తం కవితనే అని ఇంకా ఛార్జ్ షీట్ లో కూడా పొందుపరిచింది. గతంలో ఏదైతే 12 మంది అరెస్ట్ అయ్యారో అందులో అందరినీ విచారించిన సందర్భంగా వారిని రికార్డు సందర్భం కూడా కల్వకుంట్ల కవిత పేరే ప్రధానంగా ప్రస్తావించారు. ఆ సందర్భంగానే ఆమెను అరెస్ట్ చేసి ప్రస్తుతం విచారిస్తున్నారు. కానీ కొన్ని విషయాలకు ఆమె సహకరించట్లేదు. చాలా విషయాల్లో ఆమె డాక్యుమెంటేషన్ చేసినాము, ఆమె సెల్ ఫోన్ల నుంచి డాక్యుమెంట్స్ కొన్ని డిలీట్ చేశారు. సో వాటిని రికవర్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. కొన్ని కీలక ఆధారాలు దొరికాయి. ఇంకా ఆమెను విచారించాల్సిన అవసరం ఉంది. సో గత 3 రోజుల్లో సమీర్ మహేంద్రుడు ఏదైతే ఇండో స్పిరిట్ యజమాని ఉన్నారో అతనికి సంబంధించిన 30% వాటాను ఈమెకు ఎలాంటి పెట్టుబడి లేకుండానే కవితకి ఇచ్చారు. ఎందుకు ఎలాంటి పెట్టుబడి పెట్టకుండానే కవితకు 30% వాటా ఇవ్వాల్సి వచ్చింది? ఎందుకు ఆ మనీ లాండరింగ్ పాల్పడ్డారా? 100 కోట్ల ముడుపుల వ్యవహారము ఆమ్ ఆద్మీ పార్టీకి విజయ్ నాయర్ అయితే సౌత్ గ్రూప్ కి ఆప్ కు మధ్యలో ఆ మీడియా కన్వీనర్ ఉన్నారు, ఆయన నుంచి ముడుపులు ముట్టాయి. దాదాపు ఒక 40 నుంచి 50 కోట్లకు పైగా గోవా ఎలక్షన్ లో ఖర్చు పెట్టారు. సో మిగతా డబ్బులు ఆమ్ ఆద్మీ పార్టీ నేతలకు పోయాయి. అదంతా కల్వకుంట్ల కవితకు సంబంధించిన టీం ఏదైతే ఉన్నారో అభిషేక్ బోయిన్.